రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఆరు సంవత్సరాల మధ్య కాలంలో పుట్టిన పిల్లలను bluebabies అని పిలుస్తారని మీరు ఎప్పుడైనా విన్నారా? వినగానే చాలా మందికి ఇది వైద్య సమస్య అనిపించొచ్చు, కానీ ఇక్కడ ఉంది అసలైన మిస్టరీ. మీకు తెలుసా, ఈ bluebabies అనే పదం వైద్యపరంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా ఓ ప్రత్యేక అర్థం కలిగి ఉంది. రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఆరు సంవత్సరాల మధ్య జన్మించిన కొందరు పిల్లలు ఈ భూమి మీదకు ఇతర లోకాల నుండి వచ్చిన వారని, వీరికి ఒక ఉన్నతమైన లక్ష్యం ఉందని నమ్ముతారు. వీరు ఇండిగో చిల్డ్రన్ లేదా స్టార్ సీడ్స్ గా గుర్తించబడతారు. వీరు భూమిని మార్చేందుకు వచ్చిన ఆత్మలంటారు. వీరిలో చిన్ననాటి నుంచే అద్భుతమైన బుద్ధి, సహజమైన జ్ఞానం, వినూత్న ఆలోచనలు ఉంటాయని చాలా మంది spiritual గురువులు అయితే చెబుతున్నారు. పరలోకాల శక్తులు వీరి ద్వారా పనిచేస్తున్నాయని నమ్మేవారు కూడా ఉన్నారు. అయితే మరోవైపు ఈ bluebabies అనే పదం ఒక తీవ్రమైన వైద్య సమస్యకు కూడా సూచన కావచ్చు. దీనిని మెథమోగ్లోబినీమియా అంటారు. ఈ వ్యాధిలో శిశువు చర్మం నీలంగా కనిపిస్తుంది. కారణం రక్తంలో ఆక్సిజన్ లెవెల్ తక్కువగా ఉండటం. కంజెనిటల్ హార్ట్ డిఫెక్ట్, నీటిలో నైట్రేట్, కొన్ని బ్యాక్టీరియా కారణంగా ఈ పరిస్థితి సంభవిస్తుంది. సకాలంలో గుర్తించి చికిత్స అందిస్తే పూర్తిగా కోలుకోవచ్చు, కానీ ఆలస్యమైతే ప్రాణాపాయమే. కాబట్టి ఎవరో బ్లూ బేబీ అన్నారు అంటే ఆ వ్యక్తి ఆధ్యాత్మికంగా మాట్లాడుతున్నాడా లేక వైద్యంగానా అని మీరు అర్థం చేసుకోవాలి. ఒకే పదానికి రెండు భిన్న అర్థాలు, ఒకటి భవిష్యత్ మార్గదర్శకత్వం, మరొకటి ప్రాణహానికి కారణం కావచ్చు. మీరు కూడా ఈ లిస్ట్ లో ఉంటే టైప్ చేసి ఈ bluebabies గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లు అయితే చెప్పండి. అదే విధంగా ఈ bluebabies గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో మీ అభిప్రాయాలు పంచుకోండి. ఇలాంటి మరిన్ని కంటెంట్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. This is your shalinipriya.